తక్కువ సమయంలో ఎక్కువ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడమే స్మార్ట్ పీపుల్ చేసే పని. న్యూస్ పేపర్ లాంటి క్లారిటీ, న్యూస్ ఛానల్స్ కంటే క్వాలిటీ. ఏంటి ఇంకేంటి? 4sides TV app download it.
Good evening, welcome to 4 Sides TV. You watching Prime News. నేను మీ అవినాష్ జనగామ. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్. పట్నం నరేందర్ రెడ్డికి ఐజీ వార్నింగ్, బెయిల్ రద్దుకు పిటిషన్. సంపూర్ణత అభియాన్ స్కీమ్ telangana లో 10 బ్లాకుల ఎంపిక. సినీ పెద్దలతో సీఎం భేటీ, పరిశ్రమ సమస్యలపై కీలక నిర్ణయం. బంగాళాఖాతంలో తీవ్ర అల్పపీడనం, హైదరాబాద్లో పలుచోట్ల వర్షాలు. డీటెయిల్స్ చూద్దాం. అనంతపురం పట్టణంలోని వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో మేయర్ వసీం విలేకరుల సమావేశం నిర్వహించారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 6 నెలలు గడిచిన సూపర్ 6 హామీలు అమలు చేయలేకపోయిందని ఆయన అన్నారు. విద్యుత్ ఛార్జీలు పెంచుతూ ప్రజలను ఆర్థికంగా దెబ్బతీసేలా వ్యవహరిస్తోందని మండిపడ్డారు. ఈ నెల 27న విద్యుత్ ఛార్జీల పెంపునకు నిరసనగా వైసీపీ పార్టీ చేపట్టిన ఆందోళన కార్యక్రమంలో అందరూ పాల్గొని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు.
chandrababu నాయుడు కానివ్వండి, ఎన్నికల ముందు ఏ విధంగా అయితే సూపర్ 6 హామీలు కానివ్వండి, దాంతోపాటు రైతుల సమస్యలు కానివ్వండి, అదేవిధంగా పెరిగిన కరెంట్ ఛార్జెస్ కూడా నేను మళ్ళీ అధికారంలోకి వస్తే కరెంట్ ఛార్జెస్ని పెంచనని చెప్పేసి గతంలో ఎన్నికలకు ముందు ఆయన హామీ ఇచ్చడం జరిగింది. కానీ అధికారంలో వచ్చిన తర్వాత ఇప్పటికి దాదాపుగా 6 నెలలు పూర్తయ్యాయి. 7 నెలల్లో కూడా మేము కూటమి ప్రభుత్వం పరిపాలన అందిస్తోంది. ఏ ఒక్క హామీని కూడా నెరవేర్చకపోవడం అనేది దేశ చరిత్రలోనే ఎక్కడ కూడా మనం చూసింటాం. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారి తగిన 2014 నుంచి 19 వరకు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఆయన సుదీర్ఘ పాదయాత్రలో ప్రజల కష్టాలు చూసి ఏవి ప్రజలకు అవసరాలు ఉన్నాయి, నేను అధికారంలోకి వచ్చిన తర్వాత నేను చెప్పిన హామీలన్నీ చెప్పి కూడా నెరవేరుస్తానని చెప్పడం కూడా జరిగింది. ఏ విధంగా అయితే ఆయన 2019లో అధికారంలో రావడం జరిగింది, చెప్పిన హామీలన్నీ కూడా ఏ ఒక్క హామీని కూడా వదలకోకుండా అమలు చేసిన ఘనత ఎవరైనా దేశ చరిత్రలో ఉన్నారంటే కూడా అది మన జగన్మోహన్ రెడ్డి గారని కూడా మీ అందరూ తెలియజేస్తున్నాను.
గత ప్రభుత్వంలో మనం చూస్తే ప్రజలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఒక సంక్షేమ క్యాలెండర్ రిలీజ్ చేసి ప్రతి నెల కూడా డీబీటీ ద్వారా ప్రజల ఖాతాలో నగదు జమ చేసిన గొప్ప నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు కూటమి ప్రభుత్వం ఏర్పాటై 6 నెలలు అయిపోయింది. ప్రజలు డిఫరెన్సెస్ చూస్తున్నారు. గతంలో ఏమి ఇప్పుడు ఎట్లా ఉందంటే, గతంలో ప్రజలందరూ కూడా అక్టోబర్ వస్తే ఈ నెలలో ఇది పడుతుంది, నవంబర్ వస్తే ఈ పథకం డీబీటీ ద్వారా మా అకౌంట్లలో పడేది, డిసెంబర్ వస్తే ఈ నెలలో పడేది అని చెప్పి చెప్పుకోవడం జరుగుతుంది. కానీ కూటమి ప్రభుత్వం
సిపిఐ 100 సంవత్సరాల ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఖమ్మం జిల్లాలో సిపిఐ రాష్ట్ర కార్యదర్శి కూనంనేని సాంబశివరావు, సిపిఐ నాయకులు ఘనంగా నిర్వహించారు. పాత కలెక్టరేట్ నుంచి భక్త రామదాసు కళాక్షేత్రం వరకు వాలంటీర్లతో రెడ్ షర్ట్ కవాతు వేసుకుని ర్యాలీ నిర్వహించారు. అనంతరం సిపిఐ సీనియర్ నాయకులు కార్యకర్తలను సన్మానించారు. ఈ దేశంలో ఎర్రజెండా కనిపించని రాష్ట్రం లేదని, సిపిఐ పార్టీతో పాటు ఆర్ఎస్ఎస్ పార్టీ పుట్టిందని ఆయన అన్నారు. నారాయణపేట జిల్లాలో కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ పర్యటించారు. మక్తల్ నియోజకవర్గం నర్వ మండలంలోని రాయ్కోట్ తదితర గ్రామాల్లో కేంద్ర ప్రభుత్వ పథకాలను మంత్రి బండి సంజయ్ క్షేత్రస్థాయిలో పరిశీలించారు. నారాయణపేట జిల్లా కలెక్టరేట్ కలెక్టర్, ఎస్పీ, ఇతర ప్రజాప్రతినిధులతో కలిసి నిర్వహించే సమావేశంలో మంత్రి బండి సంజయ్ కుమార్ పాల్గొన్నారు. మారుమూల ప్రాంతాలను అభివృద్ధి చేసేందుకు కేంద్రం సంపూర్ణత అభియాన్ స్కీమ్ తీసుకొచ్చిందని, కేంద్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన నీతి ఆయోగ్ ద్వారా పాఠశాలల్లో మధ్యాహ్న భోజనం, గర్భిణీలకు, చిన్నారులకు పౌష్టికాహారం అందిస్తోంది అన్నారు. ఈ కార్యక్రమంలో MP DK Aruna, MLA Vakiti Srihari, జిల్లా కలెక్టర్ సిక్తా పట్నాయక్ తదితరులు పాల్గొన్నారు.
దేశంలో అత్యధికంగా వెనుకబడ్డ ప్రాంతాలను గుర్తించి మారుమూల గ్రామాలకు గుర్తించి సమాజంలో వారికి సమాన స్థాయికి తీసుకురావాలని చెప్పి ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వము ఆస్పిరేషన్ డిస్ట్రిక్ట్స్, ఆస్పిరేషన్ బ్లాక్స్ అని చెప్పి కేంద్ర ప్రభుత్వం గుర్తించడం జరిగింది. 2018లో దాదాపు 112 జిల్లాలను ఆస్పిరేషన్ డిస్ట్రిక్ట్స్ గా కేంద్ర ప్రభుత్వం ప్రకటించడం జరిగింది. దానికి అనుగుణంగా ఆయా జిల్లాలో పర్యటించడం, ఆ జిల్లాలో ప్రజల యొక్క బాగోగులు తెలుసుకోవడం, ఆ జిల్లాలను అభివృద్ధి చేసే దిశగా ప్రయత్నం చేయడం, దాని ద్వారా పూర్తి మంచి ఫలితాలు రావడంతో దీన్ని ఇంకా క్షేత్రస్థాయిలోకి తీసుకుపోవాలనే ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వము దేశవ్యాప్తంగా 500 బ్లాక్స్ అంటే మన మండలాలు 2018లో మాత్రం 112 జిల్లాలను దేశవ్యాప్తంగా డిసైడ్ చేసింది, గుర్తించింది. ఇప్పుడు దేశవ్యాప్తంగా 500 మండలాలను, 500 బ్లాక్స్ ను ఇక్కడ ఆస్పిరేషన్ బ్లాక్స్ గా కేంద్ర ప్రభుత్వం గుర్తించి వాటి లోపల కేంద్ర మంత్రులు పర్యటించడం, అక్కడ కేంద్ర ప్రభుత్వం యొక్క సంక్షేమ పథకాలు ఏ విధంగా అమలవుతున్నాయి, కేంద్ర ప్రభుత్వ నిధులు వస్తున్నాయా వస్తలేవా, వాటిని సమీక్షించడం, అక్కడ ఉన్నటువంటి ప్రజలు కానీ అక్కడ ఇది నీతి ఆయోగ్ ద్వారా చేయబడుతున్నటువంటి కార్యక్రమం. నీతి ఆయోగ్ దీన్ని గుర్తించింది. నీతి ఆయోగ్ ద్వారా అనేక నిధులు వస్తున్నాయి వాళ్ళు. ఇక్కడ మీరు చూసే ప్రతి దాన్ని కూడా కేంద్ర ప్రభుత్వం నిధులు ఇస్తుంది వాళ్ళు. స్కూల్స్ కానీ, మధ్యాహ్న భోజన పథకం కానీ, పౌష్టికారం కానీ, ఇలా గర్భిణీ స్త్రీలకు కానీ, పుట్టిన పిల్లలకు కూడా పౌష్టికారం పిల్లలకు కానీ, హెల్త్ సెంటర్స్ కానీ, గ్రామీణ సడక్ యోజన కింద రోడ్లు కానీ, అంగన్వాడీ భవనాలు కానీ.
విశాఖలో సునామీ రాకుండా ఉండాలని, సముద్ర తీరాన బతికే మత్స్యకారులను కాపాడాలని గంగమ్మ తల్లికి మత్స్యకార మహిళలు ప్రత్యేక పూజలు చేశారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున గంగపుత్రులు పాల్గొని సాగరంలోకి పసుపు కుంకుమ అందజేశారు. 20 ఏళ్ల క్రితం సునామీ వచ్చి విశాఖ నగరం అంతా కూడా అల్లకల్లోలం అయిందని, అప్పటి నుంచి ప్రతి ఏటా గంగమ్మ తల్లికి మత్స్యకార కుటుంబాలన్నీ కూడా పూజలు నిర్వహించి పసుపు కుంకుమ ఇవ్వడం జరుగుతుందని మహిళలు తెలిపారు. వికారాబాద్ జిల్లా పరిగి సిఐ కార్యాలయంలో ఐజీ సత్యనారాయణ సమావేశం నిర్వహించారు. నిన్న కొడంగల్ మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డి పరిగిలో ప్రెస్ మీట్ నిర్వహించడంపై ఐజీ స్పందించి ఫైర్ అయ్యారు. పట్నం నరేందర్ రెడ్డి కండిషన్ బెయిల్పై ఉండి విచారణను ప్రభావితం చేసే విధంగా ప్రెస్ మీట్ పెట్టడం సరికాదని తెలిపారు. బెయిల్ రద్దు చేయాలని కోర్టును కోరుతామని చెప్పారు. ఫార్మా భూసేకరణ విషయంలో నరేందర్ రెడ్డిని అరెస్ట్ చేయలేదని అన్నారు. పోలీస్ నిఘా వైఫల్యం అనడం సరికాదని పేర్కొన్నారు. లగచర్లలో 230 మంది పోలీసులను బందోబస్తుగా ఏర్పాటు చేశామని ఐజీ తెలిపారు. సురేష్ అనే వ్యక్తి పథకం ప్రకారమే కావాలని కలెక్టర్ను గ్రామంలోకి తీసుకువెళ్లాడు. కలెక్టర్పై దాడి చేసినందుకే అరెస్ట్ చేశామని ఐజీ తెలిపారు.
నిన్న లగచర్ల కేసులో ముద్దాయిగా ఉన్న పట్నం నరేందర్ రెడ్డి గారు కొన్ని వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఆ వ్యాఖ్యలు ఇన్వెస్టిగేషన్ని ప్రభావితం చేసే విధంగా ఉన్నాయి, దర్యాప్తుని ప్రభావితం చేసే విధంగా ఉన్నాయి. ఆయన తీసుకున్న బెయిల్, యాంటిసిపేటరీ బెయిల్లో కానీ రోటిబండ తాండా కేసులో, లేకపోతే రెగ్యులర్ కోర్టులో వచ్చిన బెయిల్ సంబంధించిన దాంట్లో కానీ, దాంట్లో క్లియర్ కట్గా హానరబుల్ కోర్ట్స్ ఆయనకి డైరెక్ట్ చేయడం జరిగింది. ఇన్వెస్టిగేషన్కు కోఆపరేట్ చేయాలి, ఇన్వెస్టిగేషన్ని ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఇన్ఫ్లుయెన్స్ చేయడం కానీ ఇండ్యూస్ చేయడం కానీ, ఫ్యాక్ట్స్ని ఇన్వెస్టిగేషన్కి దర్యాప్తుకి అవసరమైన ఫ్యాక్ట్స్ ఫ్లోని ఆపడం కానీ ఏ విధంగా చేసినా మళ్ళీ చర్యలు తీసుకోబడతాయి అన్న విధంగా ఆయనకి కండిషన్స్ ఉన్నాయి. దానికి విరుద్ధంగా పట్నం నరేందర్ రెడ్డి గారు నిన్న వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఫస్ట్ ఆఫ్ ఆల్, ఇది అక్రమ కేసు. లగచర్ల సంబంధించిన రైతులు సంబంధించిన ఇండస్ట్రియల్ సంబంధించిన కారిడార్ ఫార్మాకి సంబంధించిన కేసులో అరెస్ట్ చేశామని ఆయన పదే పదే చెప్తూ వస్తున్నారు. That is completely wrong. పోలీసులు ఎంతో సంయమనం పాటించారు. 25 అక్టోబర్ రోటిబండ తాండాలో శేఖర్ని ఆల్మోస్ట్ ఆల్ కిడ్నాప్ చేసి ఒక రూమ్లో పెట్టి ఒక విపరీతమైన అటాక్ చేసి పోలీస్ ఎస్పీ గారు ఇంటర్ఫియర్ అవ్వడం వల్ల సురక్షితంగా అతను తీసుకురావడం జరిగింది. లేకపోతే చాలా ఇబ్బంది అయ్యేది. అది ఎక్కడ లీడ్ అయ్యేదో అసలు ఎవరికి తెలియదు. అంత అగ్రెసివ్ అటాక్ జరిగింది. అయినప్పటికీ రైతులు అనే ఉద్దేశంతో సంయమనం పాటించి మొత్తం ఇన్వెస్టిగేషన్ పూర్తి స్థాయిలో చేసే తరుణంలో ఈ లగచర్ల ఇన్సిడెంట్ అయింది. లగచర్ల కూడా మీకు అందరూ తెలుసు, విలేజ్గా బయట పటిష్టమైన 230 మంది బందోబస్తుతో ఏర్పాటు చేయడం జరిగింది.
దానికి మోగమోని సురేష్ ఇద్దరు ముగ్గురు కలిపి కావాలని వచ్చి కలెక్టర్ గారు ఇనీషియల్గా వద్దన్నా, ఆఫీసర్లు వద్దన్నా, పోలీసులు వద్దన్నా ఆయన్ని ఇన్ఫ్లుయెన్స్ చేసి రైతులు కదా మీకు కోఆపరేట్ చేస్తాం అని తీసుకెళ్ళి ఆ అటాక్కి గురి చేయడం జరిగింది. మీరందరూ చూశారు, డిస్టిక్ కలెక్టర్, డిస్టిక్ మ్యాజిస్ట్రేట్ ఆయన ఎంతో సౌమ్యంగా, ఎంతో మంచితనంగా ఏదో బెనిఫిట్స్ వస్తాయి మీకు వచ్చినాయి కొత్తగా ఈ విధంగా చేయాలనే ఉద్దేశంతో ఆ వార్త చెప్దామని వెళ్ళే సమయంలో అసలు ఏ సమాత్రం సమయం ఇవ్వకుండా విచక్షణ రహితంగా వాళ్ళ టీం మొత్తం మీద అటాక్ చేయడం సోషల్ మీడియాలో అన్నీ వచ్చినాయి. అంతంత బండరాళ్ళు తీసుకుని వెనక నుంచి కొట్టారు. అప్పుడు కలెక్టర్ గారు లోనే ఉన్నారు. ఏ పొరపాటున తల మీద తగిలినా చాలా పెద్ద పర్యవసానాలు, లేకపోతే పెద్ద ఇబ్బంది జరిగేది. ఎందుకంటే ఎప్పుడూ లేని ఆఫీసర్లు ఏదో ప్రొటెస్ట్ చేస్తారు, ధర్నాలు చేస్తారు, ఎన్నో ఎక్విజిషన్స్ అవుతాయి, ఎన్నో ప్రాజెక్ట్స్ ఉన్నాయి. ఇది నిరంతర ప్రక్రియ ప్రభుత్వం అన్నాక.
మెదక్ జిల్లా పోలీస్ కార్యాలయంలో 2024 వార్షిక నివేదిక వివరాలు ఎస్పీ ఉదయ్ కుమార్ రెడ్డి అదనపు ఎస్పీ మహేందర్తో కలిసి వెల్లడించారు. జిల్లాలో రోడ్డు ప్రమాదాలు, సైబర్ క్రైమ్, గంజాయి, నార్కోటిక్స్, డ్రగ్స్ అరికట్టే విధంగా చర్యలు తీసుకుంటామని ఎస్పీ ఉదయ్ కుమార్ రెడ్డి తెలిపారు. మహిళలకు భద్రత కల్పించేలా, ప్రజలకు శాంతి భద్రత, రక్షణ కల్పించేలా జిల్లా పోలీసులు పనిచేస్తున్నామని పేర్కొన్నారు. 2024 సంవత్సరంలో 4871 కేసులు నమోదయ్యాయని, గత సంవత్సరం కంటే 14% కేసులు ఎక్కువగా నమోదు అయ్యాయని తెలిపారు. అలాగే సైబర్ క్రైమ్ గురించి జిల్లాలో అవగాహన కార్యక్రమాలు చేపడుతున్నామని అన్నారు.
మనం జరిగిన అన్ని అంశాల మీద, జరిగిన కేసులన్నిటి మీద కూడా మీకు స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. దీన్ని బట్టి చూస్తే ఏంటంటే టోటల్గా కేసెస్ రిపోర్టెడ్ 23లో 4187 అయితే 24లో 4871 cases, 14% increase అయ్యింది. దీంట్లో డిఫరెంట్ డిఫరెంట్ కేసెస్ ఉన్నాయి అన్ని కూడా. అంటే రిజిస్ట్రేషన్ ఎఫ్ఐఆర్లో ఇంక్రీజ్ అయితే అది క్రైమ్ పెరిగినట్టు కాదు. ఎఫ్ఐఆర్ అనేది ఇప్పుడు మేము ఎవ్రీ కంప్లైంట్ మీద ఇమీడియట్గా ఏ కంప్లైంట్ వచ్చినా కూడా ఎఫ్ఐఆర్ చేయాలనేది క్లియర్ ఇన్స్ట్రక్షన్స్. ఎఫ్ఐఆర్ చేసిన తర్వాత ఆ ఎఫ్ఐఆర్ నిజమా కాదా ఇన్వెస్టిగేషన్లో తేలింది. ఎవరికి కూడా స్కోప్ ఇవ్వకుండా ఏదైతే కాగ్నైజబుల్ కేసు కంప్లైంట్ రాగానే ఇమీడియట్గా అయితే ఎఫ్ఐఆర్ చేయాలి. దాంట్లో ఎక్కడ కూడా విమర్శలు రాకుండా ఎవరు కంప్లైంట్ ఇచ్చినా కూడా కేసు చేసే విధంగా మేము అందరికీ క్లియర్ ఇన్స్ట్రక్షన్ ఇచ్చినాము. తర్వాత మ్యాక్సిమం కేసులన్నీ కూడా డిటెక్ట్ అయ్యే విధంగా కూడా కృషి చేస్తున్నాం. కొన్ని అయినాయి, కొన్ని కాలేదు. అవన్నీ కూడా కాని కేసులు కూడా పెండింగ్ ఉంటాయి. నెక్స్ట్ ఇయర్ కూడా మేము 25లో వచ్చినప్పుడు కూడా వాటన్నిటి కూడా డిటెక్ట్ చేయడం జరుగుతుంది. దాంట్లో ప్రాపర్టీ రికవరీ పర్సంటేజ్ కూడా మనకి టోటల్గా 23లో 2,19,95,000 ప్రాపర్టీ పోతే, 24లో 3,36,054 lakhs పోయినాయి, థౌసండ్ పోయినాయి. తర్వాత మనం రికవరీ పోయిన సంవత్సరం 75,89,000 అయితే రికవరీ 1,22,00,000 రికవరీ కూడా ఈ సంవత్సరం పోయిన వాటిలో రికవరీ చేయడం జరిగింది. తర్వాత ఇంపార్టెంట్ కేసెస్ డిటెక్షన్ కూడా మీకు అన్ని కూడా క్లియర్ దీంట్లో వేయడం జరిగింది. టేక్మాల్లో ఒక కేసు ఉంది, ఇంకోటి టేక్మాల్లో శంకరంపేట ఆర్మో ఇంపార్టెంట్. ఇది మాత్రము దీని మీద ఇప్పుడు ఒక భరోసా సెంటర్ ఎనీ పోక్సో కేసులో ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అక్కడ ఒక అడ్వకేట్ ఉండి భరోసా సెంటర్కి ఎవ్రీ పోక్సో కేసు రాగానే ఫస్ట్ భరోసా సెంటర్ తీసుకుని అక్కడ స్టేట్మెంట్ రికార్డ్ చేసి, ఎందుకంటే పోలీస్ స్టేషన్కి వస్తే వాళ్ళు స్టేట్మెంట్ సరిగ్గా చెప్పరు, భయం ఉంటుంది కాబట్టి అని భరోసా సెంటర్లోనే స్టేట్మెంట్ రికార్డ్ చేసి అక్కడి నుంచే ప్రాసెస్ 164.
Pushpa 2 premiere show సందర్భంగా సంధ్యా థియేటర్ వద్ద జరిగిన తొక్కిసలాట ఘటన, అల్లు అర్జున్ అరెస్ట్ వ్యవహారం నేపథ్యంలో టాలీవుడ్కు చెందిన సినీ ప్రముఖులు సీఎం రేవంత్ రెడ్డితో భేటీ అయ్యారు. టాలీవుడ్ నిర్మాత దిల్ రాజుతో పాటు టాలీవుడ్కు చెందిన పలువురు ప్రముఖులు telangana సీఎం రేవంత్ రెడ్డిని కలిశారు. ఈ సమావేశం అనంతరం తెలుగు సినీ పరిశ్రమల సమస్యల పరిష్కారానికి cm revanth reddy కీలక నిర్ణయం తీసుకున్నారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పందిస్తూ సమస్యల పరిష్కారానికి మంత్రివర్గ ఉపసంఘం ఏర్పాటు చేస్తామని చెప్పారు. సినిమా పరిశ్రమ అభివృద్ధి చెందడానికి ప్రజా ప్రభుత్వం ప్రత్యేకంగా ప్రోత్సాహం అందిస్తోందని గుర్తు చేశారు. పరిశ్రమ పురోభివృద్ధికి ఒక సానుకూల వాతావరణం ఏర్పాటుకు సినీ పరిశ్రమ వైపు నుంచి కూడా ఒక కమిటీని ఏర్పాటు చేసుకోవాలని సూచించారు. తెలుగు సినిమా పరిశ్రమకు ప్రపంచవ్యాప్తంగా ఒక బ్రాండ్ క్రియేట్ చేయాలని నిర్ణయం తీసుకున్నామని తెలిపారు. సినీ రంగానికి హైదరాబాద్ ఒక కేంద్ర బిందువుగా ఉండేలా హాలీవుడ్, బాలీవుడ్ సైతం హైదరాబాద్ వచ్చేలా చర్యలు చేపడతామని తెలియజేశారు. ప్రకాశం జిల్లా మార్కాపురం మండలంలో రెవెన్యూ సదస్సు నిర్వహించారు. ఈ సదస్సులో ఎమ్మెల్యే కందుల నారాయణ రెడ్డి, జిల్లా collector Tamim Ansariya, sub collector Venkat Trivanag తదితరులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో చుట్టూ ఉన్న పంచాయతీలు, మండలాల నుంచి సదస్సుకు వచ్చి తమ సమస్యలను ప్రజలు అధికారుల దృష్టికి తీసుకెళ్లారు. ప్రతి సమస్యని పరిష్కరిస్తామని, ప్రజలు అందుబాటులో ఉంటామని జిల్లా కలెక్టర్ తెలిపారు.
గౌరవ ముఖ్యమంత్రి గారు ఇచ్చిన ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా December 6 నుంచి జనవరి 8 వరకు రెవెన్యూ సదస్సులు అనేది జరుగుతుంది. సో దానికి కూడా ప్రతి ఒక్క రోజు కూడా ఏ విలేజ్కి వెళ్ళాలనేది ముందుగానే ఒక షెడ్యూల్ అనేది తయారు చేసి ప్రజలందరికీ కూడా తెలియజేస్తూ జరుపుకుంటున్నాము. సో దీంట్లో కొన్ని ముఖ్యమైన అంశాలు ఉన్నాయి. దాంట్లో ఏ విలేజ్ కు వెళ్తున్నామో టీమ్ ఆల్రెడీ వేసి ఉన్నాము. విలేజ్ కు వెళ్తున్నప్పుడే అన్ని రెవెన్యూ రికార్డ్స్ ని తీసుకుంటూ వెళ్ళాలి. అదే విధంగా ప్రజలు ఏదైతే వస్తున్నారో కొన్ని రెవెన్యూ సర్వీసెస్ ని అప్పటికప్పుడే ఆన్లైన్ లో ఫ్రీ సర్వీసెస్, నార్మల్ టైంలో వారు ఫర్ ఎగ్జాంపుల్ మ్యూటేషన్ కానీ సర్వేకు పెటిషన్ పెట్టుకోవాలంటే కొన్ని యూసర్ చార్జెస్ వారు పేమెంట్ చేయాల్సి ఉంటుంది. బట్ ఈ రెవెన్యూ సదస్సుల్లో అయితే గవర్నమెంట్ నుంచి వారికి ఫీజ్ పేమెంట్ కు మినహాయింపు ఇవ్వడం జరిగింది. ఈ రోజు అయితే మార్కాపూర్ డివిజన్, మార్కాపూర్ మండల్, బోదపాడు విలేజ్ లో గౌరవ స్థానిక శాసనసభ్యులు శ్రీ నారాయణ రెడ్డి గారితో పాటు ఈ రోజు సబ్ కలెక్టర్ మార్కాపూర్తో ఈ రోజు రెవెన్యూ సదస్సులు నేను పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఇక్కడ ఈ విలేజ్ లో అయితే ఎక్కువ మ్యూటేషన్స్ కేసు వచ్చి ఉన్నాయి. వారందరికీ కూడా ఆన్లైన్ లోనే ఇక్కడే పెట్టడం జరిగింది. అదే విధంగా కొన్ని సర్వే ఇష్యూస్ ఉన్నాయి. కొన్ని గవర్నమెంట్ ల్యాండ్ లో పొసెషన్ లో ఉన్నవారు వారు అసైన్మెంట్ కోసం అడగడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ ఒక గవర్నమెంట్ ల్యాండ్ ఎన్క్రోచ్మెంట్ కంప్లైంట్స్ వచ్చి ఉన్నాయి. దాన్ని కూడా ఇప్పుడే స్పాట్ కు వెళ్ళి దాన్ని ఎన్క్రోచ్మెంట్ రిమూవల్ చేయడానికి చేయబోతున్నాము. ఇంకా ఉన్న రిమైనింగ్ డేస్ లో కూడా షెడ్యూల్ ప్రకారం అన్ని చోట్ల కూడా రెవెన్యూ సదస్సులు అనేది పకడ్బందీగా జరుగుతుంది. వచ్చిన ప్రతి ఒక్క కంప్లైంట్స్ ని కూడా ఇంపార్టెన్స్ ఇచ్చి పూర్తిగా దానికి ఒక పర్మనెంట్ సొల్యూషన్ ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాము. మిగతా ఉన్న డేస్ లో కూడా అందరు ప్రజలు కూడా ఈ రెవెన్యూ సదస్సుల్ని మీరు సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాము.
ప్రజలకు న్యాయం చేయాలన్న ఉద్దేశంతో ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పాటు చేసిన ఈ రెవెన్యూ సదస్సుల కార్యక్రమం ఎంతో విజయవంతంగా నడుస్తూ ఉంది. ఈరోజు ఈ రెవెన్యూ సదస్సుల కార్యక్రమానికి కలెక్టర్ గారు హాజరు కావడం ఒక రకంగా బోడపాడు గ్రామ ప్రజలు చేసుకున్న అదృష్టంగా కూడా భావించాలి. ఎందుకంటే ఈ బోడపాడు గ్రామంలో ఇప్పుడు 70-80 అర్జీల వరకు చూసాం. ఏ
మెదక్ జిల్లాలో cm revanth reddy పర్యటన ముగిసిన అనంతరం కొల్చారం మండలం కిష్టాపూర్ గ్రామంలో ఈ ఫ్లెక్సీలను తొలగిస్తున్న సమయంలో ప్రమాదవశాత్తు విద్యుత్ షాక్తో ఇద్దరు యువకులు మృతి చెందారు. మృతుల కుటుంబాలను ప్రభుత్వం ఆదుకోవాలని బీఆర్ఎస్ పార్టీ జిల్లా పార్టీ అధ్యక్షురాలు మాజీ MLA M Padma Devender Reddy, MLA Sunitha Laxma Reddy demand చేశారు. మృతి చెందిన కుటుంబానికి చెరో 25 లక్షల నష్టపరిహారం ప్రభుత్వం చెల్లించాలని అన్నారు. కిష్టాపూర్ గ్రామానికి చెందిన అక్కెం నవీన్, పసుల ప్రసాద్ అనే వ్యక్తులు విద్యుత్ వైర్ల కింద కట్టిన ఫ్లెక్సీలను తొలగిస్తున్న సమయంలో ప్రమాదవశాత్తు విద్యుత్ షాక్తో ఇద్దరు యువకులు అక్కడికక్కడే మృతి చాలా బాధాకరమన్నారు. ఈ సంఘటనకు పూర్తి బాధ్యత కాంగ్రెస్ పార్టీ, రాష్ట్ర ప్రభుత్వమే తీసుకోవాలన్నారు.
ఫ్లెక్సీ ఏర్పాటు చేసిండ్రు. ఆ ఫ్లెక్సీ చాలా పెద్ద ఫ్లెక్సీ. ఇది నిజంగా కూడా ఎంత నిర్లక్ష్యం అంటే ఒక 11 kV wire పోతుంది ఇక్కడ. ఈ 11 kV వైర్కు ఆనుకునే విధంగా ఈ ఫ్లెక్సీ ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ ఈ ఫ్లెక్సీ ఏర్పాటు చేయడం వల్ల దాన్ని ముట్టుకుంటే కూడా కరెంట్ షాక్ వచ్చే పరిస్థితి వచ్చింది. మరి అలాంటిది ఇక్కడ ఉన్న మిగతా ఫ్లెక్సీలన్నేమో ఎవరైతే ఏజెన్సీకి ఇచ్చిండ్రో మరి ఎవరికి ఇచ్చిండ్రో వాళ్ళన్నీ మిగతా ఇప్పుకొని పోయినరు. ఈ ఒక్కటి మాత్రం వదిలిపెట్టిపోయారు. మరి ఇక్కడే ఉన్న పొలంకి, ఆ పొలంకి సంబంధించిన వ్యక్తులు, ఆ ఇద్దరు మిత్రులు మరి ఇక్కడికి రావడం వల్ల దాన్ని ముట్టుకోవడం వెంటనే వాళ్ళు మాడి మసైపోయే విధంగా జరిగింది. ఎంత దురదృష్టకరమైన సంఘటన అంటే బాధాకరం. తల్లిదండ్రులకు కనీసం ముఖం చూసుకునే పరిస్థితి కూడా ఈ రోజు కనబడని దారుణం ఇక్కడ జరిగింది. మరి ఇంకా సినిమా థియేటర్లో అల్లు అర్జున్ గారు వచ్చి అభిమానులు ఎవరో అభిమానులు వచ్చి అక్కడ జరిగిన సంఘటనను మరి అది కూడా జరగకూడదు, దురదృష్టకరమే. కానీ దాన్ని అల్లు అర్జున్ని బాధ్యుని చేసి అల్లు అర్జున్కి ఒక 2 గంటలు అసెంబ్లీలో చర్చ పెట్టి ఆయన జైలుకు పంపించి 2 కోట్ల రూపాయల జరిమానా విధించడం జరిగినప్పుడు మరి అదే ఎవరు బాధ్యత వహించాలి ఇక్కడ? మరి ఇక్కడ ఫ్లెక్సీ ముఖ్యమంత్రి గారు వచ్చినప్పుడు ఇక్కడ ఏదైతే ఏర్పాటు చేసిన ఫ్లెక్సీ 11 kV కింద ఉండడం వల్ల ఆ ఫ్లెక్సీకి కరెంట్ రావడం వల్ల ఇక్కడ ఇద్దరు వ్యక్తులు మృతి చెందడం వల్ల మరి ఇక్కడ ఎవరు బాధ్యత వహించాలనో మరి కాంగ్రెస్ పార్టీ ఆలోచించాలి. అక్కడనైతే.
హైదరాబాద్లో పలుచోట్ల భారీ వర్షం కురిసింది. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం ప్రభావంతో నగరంలో వాన దంచికొడుతుంది. అబిడ్స్, కోఠి, నాంపల్లి, బంజారాహిల్స్, జూబ్లీహిల్స్, ఖైరతాబాద్, సికింద్రాబాద్ తదితర ప్రాంతాల్లో వర్షం కురుస్తుంది. రాష్ట్రంలోని పలు ప్రాంతాల్లో 2 రోజుల పాటు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయని వాతావరణ కేంద్రం వెల్లడించింది. రాబోయే 5 రోజుల్లో కొన్ని జిల్లాల్లో అక్కడక్కడ ఉదయం వేళల్లో పొగమంచు ఏర్పడే అవకాశం ఉందని పేర్కొంది. ఇక ఈ 5 రోజుల పాటు కనిష్ట ఉష్ణోగ్రతలు సాధారణ కంటే 2 డిగ్రీల సెల్సియస్ నుంచి 4 డిగ్రీల సెల్సియస్ ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుందని వాతావరణ శాఖ తెలిపింది. ఇవి ఇప్పటివరకు ఉన్న updates. For more updates keep watching 4 Sides TV.